జంతు సంక్షేమం ఒక సామాజిక బాధ్యతగా తీసుకుని జంతు సంక్షేమమే మనందరి సంక్షేమంగా భావించాలని పశుసంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ డాక్టర్ రమేష్ నాయక్ అన్నారు. పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఆదివారం జంతు సంరక్షణ పక్షోత్సవాల ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు వ్యాసరచన, వక్తృత్వ పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంవీఐ ఎంవి రెడ్డి, జర్నలిస్ట్ జయప్రకాష్, జంతు సంరక్షణ సేవా కేంద్రం నిర్వాహకురాలు న్యాయవాది ఉమాదేవి, పశుసంవర్ధక శాఖ ఏడీ, కార్యక్రమ నిర్వాహకులు డాక్టర్ ఎం మాధవీలత, జంతు సంరక్షణ సేవ నిర్వాహకురాలు న్యాయవాది ఉమాదేవి, కార్యక్రమ నిర్వాహకురాలు పశుసంవర్ధక శాఖ ఏడీ డాక్టర్ ఎం మాధవీలత, హెచ్ఎం మోహన్ రెడ్డి, పశుసంవర్ధక శాఖ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నా పేరు doctor K Ramesh Nayak, Joint Director, Animal Husbandry, Nellore జిల్లా. మేము గత పదో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు జనరల్గా ఎనిమల్ వెల్ఫేర్ సెలబ్రేషన్స్ అనే కార్యక్రమం మీద అన్ని అందరికీ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు ఫైనల్ ప్రోగ్రామ్ మేము ఆర్గనైజ్ చేశాము. ఈ ప్రోగ్రాంలో District Society for Prevention of Cruelty of Animals అని యాక్ట్ ఉంది. దీంట్లో క- జిల్లా కలెక్టర్ గారు ప్రెసిడెంట్గా ఉంటారు. జిల్లా జాయింట్ జాయింట్ డైరెక్టర్ గారు హానరేరియం సెక్రటరీగా ఉంటారు. మిగతా వాళ్ళ డిపార్ట్మెంట్స్ అందరూ, పంచాయతీరాజ్ కానివ్వండి, ఆర్టీఓ డిపార్ట్మెంట్ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, వీళ్ళంతా మెంబర్గా ఉంటారు. ఈ సొసైటీని ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. సో జంతు జీవహింస చేయరాదు అనే దాని మీద మేము గత ఇరవై రోజుల నుంచి, ఇరవై ఐదు రోజుల నుంచి ఈ ప్రోగ్రాం ఆర్గనైజ్ చేస్తున్నాము. ఈరోజు ఈ ప్రోగ్రాం ఇంతటితో ముగుస్తుంది. కాబట్టి ఈ ప్రోగ్రాంలో అవేర్నెస్ క్యాంపెయిన్ పెట్టడం గా- కానివ్వండి, ఈ రేబీస్ వల్ల వచ్చే అనర్థాలు కానివ్వండి, జూనోటిక్ ఇంపార్టెన్స్ కానివ్వండి, వీళ్ళందరికీ స్టూడెంట్స్ అందరికీ చే చెప్- చెప్పటము, తద్వారా వచ్చే వాటికి గురించి వ్యాక్సినేషన్ చేయటం, తర్వాత కేర్ అండ్ మేనేజ్మెంట్ తీసుకోవటం, అన్నీ స్టూడెంట్స్ అందరికీ విపులంగా చెప్పి ఉన్నాము. అలాగే ఈ ప్రోగ్రామ్ని అందరం మేము సమీకృతమై సక్సెస్ఫుల్ చేశాము. దానిలో భాగంగా ఈరోజు final program, Animal Welfare Celebrations program ఈరోజు ఇక్కడ ఆర్గనైజ్ చేశాము. ఆర్గనైజ్ చేసి కొంతమంది స్టూడెంట్స్కి ప్రోత్సాహకాలు కూడా ప్రకటించాము. ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ పెట్టాము. అది చైతన్య భారతి స్కూల్లో ఆర్గనైజ్ చేయడం జరిగింది. వాళ్ళలో ఫస్ట్, సెకండ్, థర్డ్ రెండు క్లాసులకి ఆరు ప్రైజులు కూడా ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. మిగతా మన ఆర్టీఓ ఆర్టీఓ గారు, తర్వాత మన స్టాఫ్ జయప్రకాష్ గారు, మీ మీడియా మిత్రులు, మన ఫౌండేషన్ ఫర్ యానిమల్ మేడం గారు, తర్వాత మా ఏడీ గారు, మన ముఖ్యంగా మాకు సహకరించిన హెడ్ మాస్టర్ గారు కూడా ఇక్కడ వచ్చినారు. కాబట్టి మీరందరూ కలిసి మనం ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ఫుల్ చేసినందుకు మీ అందరికీ మా పశుసంవర్ధక శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాము. Thank you, thank you అన్న.
నా పేరు డాక్టర్ డి మాధవీలత, నోడల్ ఆఫీసర్గా ఈ జంతు సంరక్షణకి పనిచేస్తున్నాను. ఈ జనవరి నెలలో పద్నాలుగో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు జంతు సంరక్షణ పక్షోత్సవాలు నిర్వహిస్తున్నాము మన నెల్లూరు జిల్లాలో. అందులో భాగంగా పద్నాలుగో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ప్రతి గ్రామంలో కూడా జంతు వైద్య శిబిరాలు, ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించబడ్డాయి. దాంట్లో జంతువులన్నిటికీ ఉచితంగా మందులు ఇచ్చి అన్నిటికీ వైద్యం చేయబడింది. ఇందులో భాగంగా మేము స్కూల్లో స్కూల్ పిల్లలకు అవగాహన సదస్సులు నిర్వహించి వాళ్ళకి ఎస్సే కాంపిటీషన్, జంతు సంరక్షణ మరియు జంతువుల నుంచి మనుషులకు, మనుషుల నుంచి జంతువులకు సంక్రమించే వ్యాధుల గురించి ఎస్సే కాంపిటీషన్ పెట్టి నిర్వహించి ప్రైజెస్ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు కూడా ఇవ్వడం జరిగింది. జంతు సంరక్షణ మన జీవన భాగంలో ఒక విధి, మన జీ మనుషులకి ఒక మన జీవన
విధానంలో ఒక ప్రక్రియ
ఒక ప్రక్రియ, మన జీవితంలో ఒక భాగంగా కలిసిపోయింది జంతు సంరక్షణ.
అయిపోయింది.
అది అందరికీ తెలియజేయాలని హైకోర్టు ఆర్డర్ కూడా ఉంది, జంతువులు సంరక్షించాలని. అందుకోసం ప్రతి సంవత్సరం జనవరి నెలలో మనం ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాము. ఈ కళ్యాణ దివస్ మీటింగ్కి వచ్చిన మన జేడీ గారు, అనిమల్ హస్బెండరీ జేడీ గారు, F F A foundation foundation for animals madam గారు ఉమాదేవి గారు, ఆర్టీ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన రఘువరన్ గారికి మరియు ప్రెస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన జ జయప్రకాష్ గారికి, అలాగే స్కూల్స్ నుంచి వచ్చిన చైతన్య భారతి స్కూల్ నుంచి వచ్చిన మోహన్ రెడ్డి గారికి అందరికీ మా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
దాన్ని మహావీర జైన్ పశుసేవా కేంద్రాన్ని కూడా అనేటట్టు మార్చుకున్నాము. నేను అందులో వ్యవస్థాపక ట్రస్టీగా ఉన్నాను. నా పేరు ఉమాదేవి. ఇందులో కాంతిదేవి మేడము, ఇందిరా మేడము వీళ్ళందరూ కూడా సహకారం, మెయిన్ వాళ్ళ సహకారంతోనే ఇప్పుడు అంత ఎక్కువగా జరగటానికి ఆస్కారం ఉంది. మహావీర జైన్ జైన్ వాళ్ళ సహకారం చాలా ఎక్కువగా ఉంది. ఎక్కడెక్కడి నుంచో తీసుకొని వచ్చి ఇందిరా మేడం కానీ కాంతిదేవి మేడం కానీ చాలా సహకారం ఇస్తున్నారు.